అందరం భక్తులే రేపు ముక్కోటి ఏకారని మీరు చూడండి తిరుపతి పట్టదు శ్రీశైలం పట్టదు భద్రాచలం పట్టదు దేశంలో ఏ బోమో పట్టదు మొత్తం అందరూ అక్కడ ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అనమాట ఈయన అసలు ముందు వీళ్ళు పాపాత్పుడు కింద గమనించాలి ముక్కోటి ఏకాశుడు పరిగెట్టుకుని గుళ్ళో పెడుతున్నాడే ఇంత పాపాత్పుడు ఇంకో కొడలేడు పాపం చేయని వాడు వెళ్ళాల్సిన పనుల వాడు ఇంటో వాడు ఉంటాడు ఖచ్చితంగా అదే రోజు అదే ముహూర్తం అంటే అవి అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ముక్కోటి ఆకాశనాడు వెళ్తారా మన్నాడు వెళ్ళండమ్మా మూడు రోజులు అయ్యాక వెళ్ళండమ్మా విసుమూర్తి ఆయన కోపడతాడా ద్వారం నుంచే వెళ్ళాలి తలుపులు బద్దలైపోవాలి బాగా మనస్సు నిండా బుర్ర మడ్డి పెట్టేసుకుని మనస్సు నిండాను ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలంటే ప్రమాదాలే జరుగుతాయి అంచత పుణ్య క్షేత్రాలు తీర్థాలు పుణ్యతిథులు ఇవేవి ముఖ్యం కాదండి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సుని మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక పుణ్యతీర్థం